ప్రజా ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం చందుర్తి మండల కేంద్రంలో ఒక కోటి యాభై ఆరు లక్షలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించగా విప్ కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడారు. ఈ ప్రాంతంలో పేద ప్రజలకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలి ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని సుమారు రెండు వందల నలభై పైచీలకు నూతన అంబులెన్స్లను మంజూరు చేసిందని, అందులో భాగంగా రుద్రంగి, కోనరావుపేట మండలం కేంద్రాలకు అంబులెన్స్లను మంజూరు చేస్తామని తెలిపారు. రుద్రంగి మండల కేంద్రంలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో నూతన ఆసుపత్రి నిర్మాణానికి భూమి పూజ నిర్వహించామని తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో డీఎస్పీ వేశారని, ఈ ఏడాది ఇప్పటి వరకు వివిధ శాఖల్లో దాదాపు యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశామని, వాటిలో పన్నెండు వేల టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలకు వైద్యం అందుబాటులోకి ఉంచాలని సంకల్పిస్తుందన్నారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి మల్యాల గ్రామానికి వచ్చి పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లతో సాగునీటి ప్రాజెక్టులకు అంకురార్పణ చేశారని తెలిపారు. కాంగ్రెస్ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, రుద్రంగి మార్కెట్ చైర్మన్ చిలకల తిరుపతి, మాజీ Z P T C Nagam Kumar, CESS director Ponnala Srinivasarao, single window chairman Tippana Srinivas, Congress ప్రధాన కార్యదర్శి Kotta Prabhakar, market vice chairman Bojja Mallesham, నాయకులు పులి సత్యం, మేకల గణేష్, చిలుక పెంటయ్య, పొద్దుపొడుపు లింగారెడ్డి, ముసుగు ముకుందారెడ్డి, దారం చంద్రారెడ్డి, ఆర్డీఓ రాజేశ్వర్, జిల్లా వైద్య అధికారి వసంతరావు, మండల వైద్య అధికారి సంపత్ కుమార్, ఎంఆర్ఓ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సెంటర్ను అంటే మేము ప్రజా జీవితం రాకంటే ముందే చందుర్తిలో ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ అది మరమ్మతులకు వచ్చి ఎంత ప్రయత్నం చేసినా అది ఉండే పరిస్థితి లేదు కాబట్టి నూతనంగా మరి మనకు భవనం రావడం, అది నిర్మాణం కావడం, ఈరోజు మనం ప్రారంభం చేసుకోవడం, ఇది ఈ ప్రాంతంలో పేద ప్రజలకు వైద్యపరంగా ఉపయోగం రావడానికి చక్కటి అవకాశంగా నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఇదే మండలంలో ఉన్నటువంటి రుద్రంగి గ్రామం ఇతర మండలంగా ఏర్పడినటువంటి సందర్భంలో అక్కడ కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ సంబంధించిన నిధులు కూడా ఒక కోటి యాభై లక్షల పైన నిధులు మంజూరు కాబట్టి దానికి కూడా భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో వైద్యపరంగా పేద ప్రజలకు సేవలు అందించాలని చెప్పే లక్ష్యంలో ముందుకు పోయే క్రమంలో రుద్రంగిలో ఒక నూతన అంబులెన్స్, కోనరావుపేటలో కూడా ఒక నూతన అంబులెన్స్ కావాలని కోరగానే ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల పదమూడు అంబులెన్స్ మంజూరైన దానిలో కూడా రెండు ఈ నియోజకవర్గంలోకి రావడం జరిగింది. ఈ జిల్లాలో మరొకటి కూడా వీర్నపల్లిలో మంజూరు రావడానికి అవకాశం ఉందని మాటని సందర్భంగా చెప్తూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలకు వైద్యాన్ని అందుబాటులో ఉంచాలి, వైద్యము పేదలందరికీ ఉచితంగానే అందాలని చెప్పినటువంటి ఒక చక్కటి ఆలోచన తీసుకున్నప్పుడు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ముఖ్యమంత్రిగా మన ప్రాంతాన్ని కూడా మల్యాల గ్రామానికి రావడం, మన ప్రాంత ప్రజల చిరకాల కోరిక ఎత్తిపోతల పథకానికి ఎల్ఎంపీఎల్ ప్రాజెక్టు ద్వారా పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు ఆ రోజు మనకు అనౌన్స్మెంట్ చేయడం బాగా గుర్తు. చందుర్తిలో కూడా రెండు వేల తొమ్మిది కంటే ముందే మనం ప్రాజెక్ట్ నిర్మాణం కూడా పూర్తి చేసుకున్నాం. ఉద్యోగి నాగార్జున చెరువు కూడా పూర్తి చేసుకున్నాం, ఫాజుల్ నగర్ కూడా పూర్తి చేసుకున్నాం. ప్రధాన కాలువలు కూడా అవుతున్న సందర్భంలో వారికి వచ్చినటువంటి ఆలోచన పేద ప్రజలకు ప్రాణాంతక వ్యాధులు వచ్చి ఆ జబ్బును నయం చేసుకోవడానికి కోసం అప్పులు చేసి ఆ కుటుంబం చితికిపోకూడదని, ఒకవేళ పేద కుటుంబానికి అప్పు దొరకపోతే అతను మరణించకుండా ఉండడం కోసం ఆనాడు ఆ కాలంలో రెండు వేల ఐదు ఆ ప్రాంతంలో రెండు లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టుకొని ఇంచుమించు ఆ కాలంలో ఎనిమిది వందలకు సంబంధించినటువంటి జబ్బులు వస్తే వాటిని ఉచితంగానే ఈరోజు గుండెకి సంబంధించినటువంటి ఆపరేషన్ కానీ, కిడ్నీ ఆపరేషన్ కానీ, లివర్ ఆపరేషన్ కానీ, లేదు ఏదైనా కాలం కలిసినాక యాక్సిడెంట్ కాలు చేతో విరిగినా ఉచితంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా మన కార్యక్రమాలు చేసుకున్నటువంటి సందర్భం. పేదలకు అంటే విద్యను, వైద్యాన్ని ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి తీరును మనం ఆనాడు అందరూ కూడా గమనించినాం. మన ప్రాంతంలో కూడా మేలైనటువంటి వైద్యాన్ని అందించాలని చెప్పినటువంటి ఒక లక్ష్యం తీసుకొని మరి మనం ముందుకు పోతున్న తరుణంలో గత సంవత్సర కాలం క్రితం ఎంపికైనటువంటి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వైద్యం పైన ప్రత్యేక దృష్టిని పెట్టి పది లక్షల వరకు మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెంచుకోవడంతో పాటు పదకొండు వందల పైచిలుకు జబ్బులను కూడా ఇందులో చేర్చుకొని అదనంగా కూడా పేదలకు ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా ఉండడం కోసం మనం చేసినటువంటి కార్యక్రమాన్ని, అంతేకాదు ఎవరైనా ఇతరత్ర ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం చేయించుకుంటూ కూడా ముఖ్యమంత్రి గారి సాయ నిధి నుండి కూడా డబ్బులు ఇచ్చేటువంటి ఉదార స్వభావాన్ని కూడా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం సంవత్సరం ఆవరేజ్ చూస్తే నాలుగు వందల నలభై కోట్లు ఒక సంవత్సరానికి ముఖ్యమంత్రి సాయ నిధి నుంచి పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇస్తే, ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆధ్వర్యంలో ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో ఇచ్చిన, అంటే ఇంచుమించు సగటున వంద శాతం ఎక్కువ. గత ప్రభుత్వంలో నాలుగు వందల కోట్ల చిల్లర పేద ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నిధులు వస్తే, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎనిమిది వందల పైచిలు కోట్లు మన పేదలకు ముఖ్యమంత్రి గారి సాయ నిధిని కూడా ఇవ్వడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పదిహేడు వందల మందికి ముఖ్యమంత్రి గారి సాయ నిధి నుంచి నిధులు ఇప్పించిన, ఇంచుమించు నూట యాభై మూడు మందికి ఎల్ఓసీల ద్వారా ముందస్తు ఆరోగ్యాన్ని కూడా.